నమస్కారం అండి. నేను డాక్టర్ రాజేష్ ఖన్నా, పీడియాట్రిషియన్. పీడియాట్రిషియన్ దగ్గరికి అసలు తరచుగా వచ్చడానికి కారణాలు నేను చెప్తాను. ఎక్కువ మంది వచ్చే కారణం, మావాడు దగ్గుతున్నాడు. వచ్చే ప్రతివాడు ఏం చెప్తారు, వీడికి ప్రతి రెండు వారాలకు నెలకు ఒకసారి వస్తూనే ఉందంటారు. ప్రతి పేరెంట్కి ఆ సమ్ టెన్షన్ అనేది ఉంటుంది, ఒప్పుకుంటాను. కానీ ఎన్నిసార్లు వస్తే అది అబ్నార్మల్, ఎన్నిసార్లు వస్తే నార్మల్ అని దాని గురించి చెప్తాను వినండి. ఏదైనా సరే సీజన్ని బట్టి వ్యాధులు వస్తూ ఉంటాయి. స్కూల్లోకి వెళ్ళే పిల్లలకి ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్మిటబుల్ డిసీజ్ ట్రాన్స్మిట్ అవుతూ ఉంటాయి. ఒకటి జలుబున్నా దగ్గున్నా ఇంకో వాడికి రాతున్నాడు. కారణమే వాడికి ఉన్నంత వీడికి రావద్దంటే ఎట్లా? స్కూల్ వెళ్తాడు, తెచ్చుకుంటాడు. మరి మనం ఎప్పుడు టెన్షన్ పడాలి? సంవత్సరానికి ఏడెనిమిది సార్లు రావడం అనేది నార్మల్. పన్నెండు సార్లు కన్నా ఎక్కువ సిక్ అవుతున్నాడు మొత్తం ఇయర్ మొత్తం సంవత్సరం పొడవునా అంటే కొంచెం ఆలోచించి వీడికి కొంచెం ఇమ్యూనిటీ తక్కువ ఉందని. అంతేగాని ఏడెనిమిది సార్లు సంవత్సరం పొడవునా వస్తుందంటే అది కూడా ఆ ఏడెనిమిది సార్లు ఎప్పుడు వస్తాయి? వానాకాలం మొదలు చలికాలం ఎండ్ అయ్యే వరకు ఉంటాయి. మళ్ళీ ఎండాకాలంలో అయితే ఎవరు వస్తారు, ఎవరు రారు. పైగా నవడేస్ దగ్గు బాగా ఎక్కువ రావడానికి కారణం ఈ కన్స్ట్రక్షన్స్, సిమెంట్. ఎప్పుడు ఏదో ఒక ఏరియాలో ఎక్కడో చోట ఏదో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరుగుతూనే ఉంది. ఆ దుమ్ము, ధూళి, తర్వాత పొగ. నవడేస్ ఇంట్లో డాగ్స్ పెంచుకోవడం, క్యాట్స్ పెంచుకోవడం, వా వాటి నుంచి వచ్చే ఆ వెంట్రుకలు, ఎలర్జీస్ అన్నీ ఫామ్ అవుతూ ఉంటాయి. ప్యారెట్, పిజియన్స్ కూడా మన బాల్కనీలో పిజియన్స్ వస్తూ ఉంటాయి. తర్వాత మనం వాడికి లేక లేక అప్పుడప్పుడు తీసుకెళ్తే ఆ పొలాల్లో ముఖ్యంగా ఫ్లవర్స్ ఉన్న బొటానికల్ గార్డెన్స్లో కానీ పోలెన్ అలర్జీ అంటాం, వీటికి గురైనప్పుడు కానీ, అన్నిటికన్నా మించి తిండి ఎక్కువ జంక్ తినడం వల్ల కానీ, fridge items, chocolates, biscuits, ice creams తినడం కానీ, ఇవన్నీ ప్రధానమైన కారణాలే. స్విమ్మింగ్ పూల్స్, సో ఇవన్నీ కారణాలు. అంటే నీ చెంప మీద నేను దెబ్బ కొడతా ఏడవద్దు అన్నట్టు కారణాలు అన్నీ ఉంటాయి వాళ్ళ దగ్గరే. మళ్ళీ డాక్టర్ని వచ్చి క్వశ్చన్ చేస్తూ ఉంటారు, ఎందుకు వస్తుంది మా వాడికి, ఎలాగైనా సరే. అంటే వాడు ఏం తిన్నా స్కూల్ పైన ఏదైనా వాడు బజరంగ్ బలిలాగా చాలా దృఢ శరీరం కావాలంటే ఎలా ఎక్స్పోజ్ ఉన్నంత వరకు సిక్ అవ్వడం కామనేగా. కాస్త ఇమ్యూనిటీ పెంచడానికి మందిస్తాం, పూర్తిగా ఆపడానికి ఇవ్వలేంగా. సో ఇది తరచు వచ్చడానికి కారణం. మిగతా విషయాలు నేను తర్వాత చర్చిస్తాను.